రాజకీయ కారణాలతో కేజీవీబీ ప్రిన్సిపాల్పై కుట్రలు. ఎన్నో ఫిర్యాదులు ఇచ్చిన స్పందించని అధికారులు ఎవరో ఫిర్యాదులు ఇచ్చారని కేజీవీపీ పాఠశాలను తనిఖీ చేయడం ఏంటి? పాఠశాలలో తమ పిల్లలు చక్కగా చదువుతున్నారంటూ తల్లిదండ్రులు స్పష్టం. అధికారుల వైఖరిపై మండిపడ్డ విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు. ఆదోని పట్టణ పరిధిలోని కస్తూరిబాయి గాంధీ బాలికల విద్యాలయ ప్రిన్సిపాల్పై ఫిర్యాదు వచ్చిందని తనిఖీకి వచ్చారు విద్యాశాఖ అధికారులు. పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులతో ముఖాముఖి నిర్వహించారు విద్యాశాఖ అధికారులు. విద్యాశాఖ అధికారులు మాట్లాడుతూ విద్యార్థులకు ఏమైనా ఇబ్బంది ఉంటే, అలాగే కళాశాల ప్రిన్సిపాల్ విద్యార్థుల తల్లిదండ్రులతో దురుసుగా ప్రవర్తిస్తే తమ దృష్టికి తీసుకురావాలని డిప్యూటీ విద్యాశాఖ అధికారి తల్లిదండ్రులు సూచించారు. విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ తమ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేదని, ప్రైవేట్ స్కూల్లోకి దీటుగా కేజీవీబీ పాఠశాలలో ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు చదువు చెబుతున్నారని, తమ పిల్లలు ఇళ్లకు రమ్మన్నా రావడం లేదని, అంత చక్కగా ప్రిన్సిపల్ చూసుకుంటున్నారని విద్యాశాఖ అధికారికి తెలియజేశారు. అనంతరం విద్యార్థి సంఘాలు మాట్లాడుతూ మండల పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేట్ పాఠశాలల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యను ఎన్నోసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా స్పందించలేదని, అయితే కేజీబీవీపీ పాఠశాల ఆదోనిలోనే ఉత్తమ చదువును అందిస్తోందని, ఎందరో విద్యార్థులు ఎంతో ఉత్తీర్ణత సాధించారని, దీనికి కృషి చేస్తున్న ప్రిన్సిపాల్ను రాజకీయ కారణాలతో ఇబ్బందులు గురిచేసే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. అధికారులు రాజకీయ ఒత్తిళ్లకు తలగకుండా ఉత్తమ పరిమాణాలతో విద్యనందిస్తున్న అధికారులకు సహకరించాలని కోరారు. పలువురు విద్యార్థులు మాట్లాడుతూ కళాశాల ప్రిన్సిపల్ తమతో కుటుంబ సభ్యులు లాగా వ్యవహరిస్తున్నారని, తమకు ఎలాంటి ఇబ్బంది వచ్చిన దగ్గరుండి మేడం పరిష్కరిస్తున్నారని, తమకు ఎలాంటి ఇబ్బంది లేదని మీడియా ముఖంలో తెలియజేశారు. Nine T V news reporter Basheer.
చిన్న గోనాలు సార్, మాది చిన్న గోనాలు సార్. నా మనరాళ్ళు ఇచ్చిన మీద విజయలక్ష్మి తొమ్మిదో తరగతి, తొమ్మిదో తరగతి కస్తూర్బాయి ఆదోని, మంది చిన్న గోనాలు సార్. ఈడ మనము చిన్న గోనాల ట్యూషన్ చెప్తే కానీ బాధ లేదు. ఈడ కస్తూర్బాయిలన్నా బాగా చెప్తుంటారు సార్. మాము ఎక్కడ తుగిపోతారు నా కొడుకులు, నానే వస్తాను సార్. బాగా చూసుకుంటారు ఇక్కడ మేడం వాళ్ళు కానీ ఏమి కానీ. మరి ఆ పిల్లలు రెండు నాలుగు పండుగ తొలకొని పోతే కానీ రాదు సార్. మరి ఇదే ఉంటామంటారు సార్.
మీ పాపను ఎప్పుడైనా టీచర్ కానీ ప్రిన్సిపల్ కానీ తిట్టారా ఎప్పుడైనా? తిట్టారా?
ఏం ఏం లేదు సార్, బాగా చెప్తారు సార్. వాళ్ళు చదువు చెప్తారని చెప్తారు సార్. వాళ్ళు ఏంటికి తిడతారు సార్, ఏం బాగా చెప్తారు సార్. ఎవరు ఏమి ప్రాబ్లం లేదు సార్ మాకు.
మీ పేరు?
నా పేరు శ్రీనివాసం సార్.
మేడం తీసేయాలని ఎంతో మామూలుగా కొన్ని అంటున్నారు.
ఊరికి ఏమి ఏమి ఇది తిన్నారు సార్ వాళ్ళ మేడం వాళ్ళ మీద అంత బాగా చెప్తారు చదువు వాళ్ళు అంత
మీ దీని మీద మీ అభిప్రాయం? మేడం మీద కొంతమంది కంప్లైంట్ చేశారండి ఏం మేడం మాకు
మేడం వాళ్ళ మీద కంప్లీట్ చేసినారు సార్.
నిజంగా మీ వాళ్ళు ఇచ్చారు ఎవరైనా?
ఎవరు ఏం లేదు సార్. మన అంత బాగుంటుంది సార్ మనకి. వాళ్ళు బాగా చెప్తున్నారు. మనం వాళ్ళు సొంతం బిడ్డల్లా చూసుకుంటారు సార్. ఓదార్పుతారు బాగా పిల్లల్ని కానీ బాగా పట్టుకుంటారు సార్. బాగుంటారు. ఇంకేం ఉండదు సార్ దానికి.
మీరు మీ పాప ఎన్నో క్లాస్ వస్తుంది?
శ్రీనివాసులు సార్. తొమ్మిదే సార్. తొమ్మిది టైం ఒక టైం ఉండదు, ఏడు కిలోకి ఒక టైం ఉండదు సార్.
ఏ ఊరు?
చిన్న గుణాలు సార్. మాది ఆదోని మండలము.
సార్ మాగా కొత్త
అమ్మా, మీరు ఎక్కడికి వచ్చారమ్మా ఇప్పుడు?
కస్తూరి హాస్టల్కి వచ్చినాం సార్.
ఎక్కడ, ఏ ఏరియా?
ఇది ఆదోని, ఆదోనిలో సార్.
ఆదోని.
బాగుంది. మాది కొత్త పాప సార్. ఏడిచినా కానీ వాళ్ళ సర్దుకుంటున్నారు. ఏడుసొద్దమ్మా మేము ఉన్నామని అన్ని ఫుడ్ అన్ని బాగున్నాయమ్మా అనేది. ఏ ప్రాబ్లం అంటే లేదు సార్, అంతే బాగుంది.
మీ పాప ఏం చదువుతుందమ్మా?
సిక్స్ సార్, ఆరే క్లాసు. ఆయన కొత్త పాప ఏడుస్తున్నది కానీ మేడం వాళ్ళు మేము ఉండంలా, మేము పాప కాదు మా పాప అనింది. కానీ ఓదార్స్తున్నారు. మొన్న వచ్చినా కూడా పోనంటే పోతానమ్మ బాగుంది, అంత బాగుంది, నన్ను ఆడ చదువుకుంటా, చదువు బాగుంది, అంత బాగుంది అని చెప్పింది సార్. ఏం ప్రాబ్లం అంటే లేదు, నీళ్లు వాటర్ ఫుడ్ అంత బాగుంది
మీ పేరెంట్సే కొంతమంది కంప్లైంట్ చేశారంట, అంటే మేడం సరిగా మాట్లాడడం లేదు, ప్రవర్తన సరిగా లేదు.
అని మే మేడం వాళ్ళు అన్ని అందరూ బాగా మాట్లాడతారు సార్. ఏం అట్లాడితే అక్కడ ఏమి అట్లా ఏమనలే వచ్చే అంటే
అంటే దురుసుగా మాట్లాడుతుంది ఎస్ఓ మేడం అనే ఉద్దేశంతో పై అధికారులు కంప్లైంట్ ఇచ్చినారంట పేరెంట్స్.
అవును సార్, అవును
ఆ పేరెంట్స్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఇక్కడ ఇన్స్పెక్షన్ వచ్చారు సార్.
ఆ కంప్లైంట్ మాత్రము ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలతో పిల్లల పేరెంట్స్ తో మాత్రం ఆ కంప్లైంట్ వెళ్ళలేదు.
అవును సార్. రాలేదు సార్. మా మా మామ అంటే ఎవరు ఇక్కడ వాళ్ళు ఎవరు ఇయ్యలేదు సార్ అది.
ఆ, ఇక్కడ ప్రతి ఒక్క పేరెంట్ వార్డెన్స్ మేడం అయితేనేమి, ఎస్ఓ మేడం అయితేనేమి, ఇక్కడ వర్కర్స్ అయితేనేమి, వాళ్ళు ఈ పిల్లల్ని చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటా ఉన్నారు పిల్లల్ని.
ఆ మేడం ఆయన వచ్చినప్పుడు కానీ మేడం బాగా
ఇక్కడ పేరెంట్స్ వల్ల మాత్రం కంప్లైంట్ అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఎవరైతే చదువుతున్నారో అందరు పేరెంట్స్ వచ్చినారు.
కూడా వచ్చినారు.
ప్రతి ఒక్కరు పాజిటివ్ మాట్లాడతారు కానీ నెగిటివ్ ఈ స్కూల్ నుంచి ఎవరైతే నెగిటివ్ గా మాట్లాడరు.
మా పాప కానీ మీరు ముందర మీరు పిల్లలు చదువుతున్నారు సార్, బాగుంది అని వీడియో.
కొత్త పాపని అంత మంచిగా మారుసుకున్నారు సార్. రెండేళ్ళకి వచ్చినప్పుడు చూ మీ పేరెంట్స్ వచ్చింది పోమ్మా తొందరగా మాట్లాడి వెళ్ళండి అంతేగాని ఏం దుర్దుగా అంటే ఏం మాట్లాడలేదు సార్. ఆ
వ్యక్తిగతంగా కంప్లైంట్ సార్ ఇదంతా.
ఏ కేవలం మా పాప ఇక్కడికి చేరి
అంతే. మేము
ఇదంతా వ్యక్తిగత కంప్లైంట్ కానీ ఏమీ లేదు.
టూ మంత్స్ అయితే ఉంది. టూ మంత్స్ లో పాప బిహేవియర్ చేంజ్ అయింది. అంటే అలాంటి స్కూల్ ఇది.
ఆ మళ్ళీ
పిల్లల డిసిప్లిన్ అయితేనేమి ఏదైనా కానీ స్కూల్ నంబర్ వన్ మన కర్నూలు జిల్లాలోన కౌతాళం అయితేనేమి, కోసిగి అయితేనేమి, ఆలూరు అయితేనేమి, ఏదైనా కేజీబీ ఉంది.
ఆ పెద్ద కడుగురు అన్ని ఉండదు, అన్ని ఇక్కడ అంతే బాగుంది.
కానీ మన ఆదోనిలోన చాలా టాప్.
ఆ
మన కార్పొరేట్ స్కూల్స్ కూడా ఈ స్కూల్ ముందర పని చేయవు. అలాంటి గిట్టని వాళ్ళు ఈ కార్పొరేట్ స్కూల్ వాళ్ళు ఎవరే కానీ గిట్ట లేకున్నట్లు ఈ స్కూల్ పైన కంప్లైంట్ అనవసరంగా పెట్టినారు.
కానీ అంత బాగుంది సార్. ఆ
ఇంతవరకు ఏ కంప్లైంట్ రాలేదు సార్.
రాలేదు సార్. ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వచ్చిందో తెలియదు కానీ మాకు అంత సార్ బాగా చూసుకుంటున్నారు పిల్లలు మాత్రం.
బయట వాళ్ళ ప్రవర్తన బాగుండదు, మన వంట వాతావరణం బాగున్నది, టీచర్లు బాగుంది.
ఎన్నో క్లాస్ మీ పాప?
ఆరు ఆరో క్లాస్ సార్.
సరే, జాయిన్ అయ్యింది.
ఆ ఈ ఆయన రెండు నెలల్లోనే అంత మారిపోయింది ఆ పాప చదువులోనంత లీడర్ అయింది స్కూల్లో తెలుసా.
ఇక్కడ తల్లిదండ్రులతో మాట తీరు సరిగా లేదన్నటువంటి, ప్రిన్సిపల్ గారి మాట తీరు సరిగా లేదన్నటువంటి విషయం పైన డిఈఓ గారి ఆదేశాల మేరకు విచారణకు రావడం జరిగింది. పేరెంట్స్ని రమ్మని ఆ పేరెంట్స్ దగ్గర విచారించి వాళ్ళని కూడా రాసి ఇవ్వమని చెప్పాను. వాళ్ళు రాసిచ్చేది వాళ్ళతో పాటుగా ఉపాధ్యాయుల దగ్గర కూడా రిటర్న్ స్టేట్మెంట్ తీసుకుంటాము. దాన్ని యథావిధిగా DO గారికి పంపి తదుపరి చర్యలు ఏముంటాయో అవి ఉన్నతాధికారులు తీసుకుంటారు.
సార్, కేవలం అంటే మాట తీరు సరిగా లేదని కంప్లైంట్ వచ్చింది సార్, లేక అంటే ఇక్కడ స్కూల్లో ఫెసిలిటీస్ కానీ భోజనం కానీ సరిగా లేదని?
మాట మాట తీరు మాట తీరు
అంటే చాలా హాస్టల్స్ అయితే చాలా స్కూల్స్ ఉన్నాయి డివిజన్లో అయితే మండలంలో అయితే, అంటే వీటన్నింటి మీద ఇన్స్పెక్షన్ చేయకుండా ప్రత్యేకంగా దీన్నే ఇన్స్పెక్షన్ చేయడం కారణం ఏంటి?
DO గారి ఆదేశాల మేరకు అంటున్నాను. సో DO గారు ఇక్కడ వెళ్ళమన్నారు, వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళమంటే అక్కడ వెళ్ళదు, దానికి ఏం లేదు.
సార్, ఇప్పటికీ చాలా హాస్టల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అంటే కేవీఎస్లో అయితే మండలంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటి మీద ఇన్స్పెక్షన్ చేశారు అంటే ఎలాంటి ఇన్స్పెక్షన్స్ ఉంటాయి?
ఇప్పుడు నేను చెప్తున్నది మా ఇక్కడికి వచ్చినటువంటి కారణం చెప్తున్నాను, అర్థమైందా? అంతేగాని మండలంలో జిల్లాలో ఉన్నటువంటివి అది ఇది సందర్భం కాదు కదా.
ఈ రోజు స్థానికంగా ఇవాళ ఆలూరు రోడ్డుకు ఉన్నటువంటి కస్తూర్బా జనరల్ హాస్టల్కి రావడం కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక డిప్యూటీఓ గారు, ఎంఈఓ ఎంఈఓ గారు, అలాగే విద్యార్థి తల్లిదండ్రులు కలిసి ఇవాళ పేరెంట్స్ ముఖాముఖిగా డిప్యూటీఓ సమావేశం పెట్టడం జరిగింది. విషయం ఏమని అడుగుతుంటే, డిఈఓ ఆదేశాల మేరకు మేము వస్తున్నాం ఇక్కడికి. ఇవాళ ఇక్కడ ఉన్న ప్రిన్సిపల్ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న టీచర్లు అయితేనేమి, ఇక్కడ సరైన రెస్పాన్స్ లేదు. విద్యార్థులు వచ్చినా కూడా నోటి దులతో మాట్లాడుతున్నారు. అందుకనే పై కంప్లైంట్ మేరకు ఇక్కడ రావడం జరిగిందని ఇవాళ డిప్యూటీ గారు మాట్లాడుతున్నారు. అయ్యా, మేము ఏమని అడుగుతున్నామంటే, కార్పొరేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ప్రైవేట్ విద్యా సంస్థలు అయితేనేమి, అనేక రకాల ఫీజుల దోపిడీతో ఇవాళ అనేక రకాల దందాలు జరుగుతుంటే ఆ యొక్క పాఠశాల పైన చర్యలు తీసుకోనని చెప్పేసి అనేక రకాల ఉద్యమాలు చేసినాం, వినతి పత్రాలు ఇచ్చినాం. అలాంటి విద్యా సంస్థలు పక్కా పెట్టి అలాంటి విద్యా సంస్థలు పెంచి పోషిస్తూ మీరు ఇవాళ కేజీబీవీ అయితేనేమి, ప్రభుత్వ హాస్టల్ అయితేనేమి, ఇవాళ మంచి నాణ్యత విద్యను అందిస్తూ మంచి ఉత్తీర్ణ శాతాలు కూడా పెంచుతున్నటువంటి ఇలాంటి హాస్టల్ పైన మీరు రావడం అనేది చాలా దుర్మార్గమైన విషయము. రావచ్చు కానీ పర్సనల్ గా ఆరోపణలు వచ్చాయని చెప్పేసి, అలాగే రాజకీయ ఒత్తిడితోన, అలాగే రాజకీయాలకు అనుకూలంగా లేకపోవడం వలన, లేకపోతే ఎవరో ఆరోపణలు చేశారని కాదు. ఇక్కడ మీరు విద్యార్థులతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకునండి. విద్యార్థుల తల్లిదండ్రులు తీసుకున్న తర్వాత విద్యార్థులు కూడా లైవ్ లో తీసుకొని ఉన్న సమస్యని మీరు నీట్గా కనుక్కొని ఏదైతే సమస్య ఉందో సమస్య పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ విద్యార్థి తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్న హాస్టల్ చాలా చక్కగా ఉందని చెప్పేసి తల్లిదండ్రులు అడుగుతూ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు, ఇక్కడ ఉన్న విద్యార్థులు కూడా చెప్తున్నారు. మరి అయినప్పటికీ కూడా అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టి సరైన తగిన న్యాయం చేయాలని చెప్పేసి కేజీ హాస్టల్ పైన మేము అడుగుతున్నాం. లేని ఎడల ఇలాంటి ప్రభుత్వ విద్యా సంస్థలు నీరు కారుస్తే అవసరమైన రోజు ఇదే తల్లిదండ్రులతో రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అవసరమైతే ఇక్కడున్న సమస్య కాదు, రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వ విద్యా సంస్థలు కరువైపోయినాయి, కార్పొరేట్ విద్యా సంస్థలు ముందుకు వస్తున్నాయి. అలాంటివి అణిచివేసి ప్రభుత్వ విద్యా సంస్థలు ముందుకు రావాలంటే ఎక్కడ నిజాయితీగా పనిచేస్తున్నారో అలాంటి టీచర్ని ప్రోత్సహించే పద్ధతులు మీరు లేక ఇవాళ ఆరోపణలు వచ్చాయి, వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసి ఇలాంటి మాయ మాటలతో మీరు ఇక్కడ రావడం కాదు, జెన్యున్ ఉన్న సమస్యల పైన పోరాటం చేయాలని చెప్పేసి స్థానికంగా వచ్చిన అధికారులు కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. అవసరమైన రోజు ఇదే తల్లిదండ్రులు ఇద్దరు కలుపుకొని పెద్ద ఎత్తున రోడ్లు ఎక్కుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా.
ఇవాళ ఆదోని డివిజన్లో ఉన్నటువంటి కేజీబీవి ఆలూరు రోడ్ రోడ్లో ఉన్నటువంటి కేజీబీవి దగ్గర మేము విద్యార్థి సంఘాలుగా ఈరోజు తల్లిదండ్రులు విద్యార్థి సంఘాలుగా ఇక్కడ విషయం ఏమంటే దాదాపుగా కేజీబీవీలోన మరి ఈరోజు తల్లిదండ్రులు ఈరోజు పిల్లంపించి ఈరోజు మన ఇందులో వర్క్ చేస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారి పైన మళ్ళీ టీచర్ల పైన ఆరోపణలు చేస్తూ ఈరోజు DO గారు మళ్ళీ పంపించడం జరిగింది. ఇక్కడ ఏమంటే ఆ ఎవరో కంప్లైంట్ పెట్టారనేసి ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు ఒక జెన్యున్ గా ఇంత పెద్ద కేజీబీవీని ఒక స్థాయిలో తీర్చిదిద్దినటువంటి ప్రిన్సిపల్ గారిని తర్వాత టీచర్స్ ని ఈరోజు విచారణ చేపట్టి అనేక రకాల విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలోనే ఇచ్చిన వినతి పత్రాలు మళ్ళీ అప్పుడెందుకు విజిట్ చేయలేదు? అంటే ఇన్ని సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళ పైన జెన్యున్ గా పనిచేస్తున్న టీచర్ల పైన వాళ్ళ పైన ఈ రోజు ఆరోపణలు చేసి రాజకీయ ఒత్తిడితో ఈ రోజు ఒక జెన్యున్ గా ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నారు. అటువంటి వాళ్ళని ఈరోజు విచారణ పేరుతోనే ఈరోజు ఆ ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా అధికారులు ఏవైతే సమస్యలు ఇచ్చింటామో ఆ సమస్యల పైన ఏ విచారణ చేయండి. అవి చేయకోకుండా అట్లా జెన్యున్ గా పనిచేసేటటువంటి కేజీబీలో టీచర్లని విచారణ చేసి ఈ రోజు ఇబ్బంది పెట్టడం ఏంటి? అంటే ఈ రోజు కేవలం రాజకీయ నాయకులకు పనిచేస్తున్నారా అధికారులు ఏమన్నా తల్లిదండ్రులు విద్యార్థుల కోసం పనిచేస్తున్నారా? కాబట్టి ఈ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఇచ్చినటువంటి వినతి పత్రాలు కూడా స్పందించండి. ఏవైతే దీనికి స్పందించి విచారణకు వచ్చారో DO sir గారు, విద్య జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి వీటికి పంపించినారో అనేక రకాలుగా సమస్యల గురించి ఇస్తున్నాం. వాటిపైన కూడా కొంచెం దృష్టి పెట్టి ఇవ్వండి. ఇదే మా విద్యార్థి సంఘాలుగా ఈరోజు కోరుతా ఉన్నాం. ఈ తర్వాత విద్యార్థి ఈ కేజీబీలో సీట్లు పెంచడం ఎంతో ఉత్తీర్ణత ఒక మంచి స్థాయిలో ఈరోజు కేజీబీలో డివిజన్ వైగా జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. కాబట్టి వీటికి ఇంకా సీట్లు పెంచి మంచి నాణ్యతంగా పెంచాల్సిందిగా ప్రభుత్వ అధికారులు మేము విన్నవిస్తా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.